ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
సీనియర్ డ్రైవర్ అయిన ఆ నరసింహ అరవద్దంట అందరికీ సైకిల్ చేస్తా ఆ జీప్ లైట్లు ఆర్పడం లేదు. కాసేపు అలాగ అయ్యాక మమ్మల్నే చూస్తా ఉన్న ఆ పులి అడుగులో అడుగేసుకుంటా ఆ గట్టు దిగెళ్ళిపోతుంటే పిచ్చోళ్ళ చూస్తున్నాం మేమంతా. ముందు కదిలింది జీపు. 1500 మందిని తినేసిన మ్యానిటరీ అయిన పులిని బ్రిటిష్ జిమ్ కార్బెట్ ఆ రాత్రి దారుణంగా చంపేసిన కథ గుర్తుకొచ్చింది నాకు. 3 రోజుల తర్వాత రెడీ అయిపోయిన ఆ వుడెన్ సెట్ మాకు అప్పగించిన ఆర్ట్ డైరెక్టర్ తరణి షూటింగ్ జరుగుతున్నప్పుడు సెట్ లోనే ఉండి డైరెక్టర్కి ఏం కావాలో చూసుకోమంట వాళ్ళ తమ్ముడు భానుని అక్కడ పెట్టాక కారెక్కి మద్రాసు వెళ్ళిపోయాడు. ఆ సెట్ మొత్తం ఇంకా ఆర్న పచ్చెక్కతో కట్టడం వల్ల చెద తెగ పట్టడం మొదలెట్టింది. ప్రతిరోజు రాత్రి దానికి రిపేర్లే. ఆ సెట్ ఇంటీరియర్ ని కరెక్ట్ యాంగిల్స్ తో తీయాలంటే బయటకు వచ్చి రైట్ లో ఉన్న చెట్టు దగ్గర కెమెరా పెట్టాలని చాలా సీన్లు తీసాక గానీ మాకు స్ట్రైక్ అవ్వలేదు. సత్యనారాయణ గారి కాంబినేషన్ లో ఆర్టిస్టులు అంతా సీనియర్లు అవడం వల్ల మేము షార్ట్ చెప్పడం తర్వాయి వాళ్ళు రెడీ అయిపోతున్నారు. చాలా స్పీడ్ గా అవుతున్నాయి సీన్లు. ఆ వేళ మధ్యాహ్నం ఒక డైలాగ్ చెప్తా ఆగి నన్ను పిలిచిన సత్యనారాయణ గారు, డైలాగ్ ఎవరు రాశారయ్యా అన్నారు. ఇది మ్యాటర్ ఆఫ్ ఫ్యాక్ట్ డైలాగ్ ఉన్న స్క్రిప్ట్ అండి, కొంచెం టెక్నికల్ ఫిల్మ్, అందుకే సీనియర్ రైటర్ ని పెట్టలేదండి అన్నాను. డైలాగ్ ఎవరు రాశారంటే ఇదంతా చదువుతావేంటయ్యా, చెప్పడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటే పదాలు అటు ఇటు మార్చుకోండి పర్లేదు, చెప్పడానికి బాగుండడం వల్లే అడిగానయ్యా ఎవరు రాశారు అని. ఎవరంటే సార్ నేనేనండి. అవునా, ఆ పుల్రాజు కామెడీ డైలాగ్స్ బాగోలేదు సార్, ఎవరైనా కామెడీ రాసే రైటర్ దొరుకుంటే బాగుండు అంటుంటే నా మాటల వెంట నాకు ఎదురైన రాళ్లపల్లితో ఏవో పరిస్థితుల వల్ల రాశాను కానీ ఇంకెప్పుడు డైలాగ్ రాయను, అసలు డైలాగ్ రాయడం అనేది ఒక క్రాఫ్ట్, నాటకాల మనిషి మీకు బాగా తెలిసింది అన్నాను. విన్న రాళ్లపల్లి స్వామి నవ్వాడు. ఏమైనా చేస్తాను కానీ ఇంకెప్పుడు డైలాగ్ రాసే పని పెట్టుకోను, నేను మాట్లాడుతోంది అర్థం అయ్యి కారంటే ముఖం పెట్టిన రాళ్లపల్లి తనకి ఇచ్చిన డైలాగ్ ప్రాక్టీస్ చేసుకుంటా ఆ చెక్కమెట్లు దిగి వెళ్ళిపోతున్నాడు. హేమ రాసిన పుస్తకం మీద ఎవరి పేరు వెయ్యాలి అని చర్చించుకునే సీన్లో చివరి సైలెంట్ షాట్ లో కుర్రోణ్ణి కొత్తోణ్ణి అని అనుకోకుండా నేను చెప్పినట్టు చేసిన సీనియర్ నటుడు సత్యనారాయణ గారు కొంచెం వెరుబాగులో నాతో పర్ఫామ్ చేయించిన నువ్వు ఇప్పుడు చేసిన షార్ట్స్ లో నేను విలనన్నట్టు చేయమంటావేటయ్యా అంటూ అలాగే అనిపించేలా నవ్వేశారు ఆయన.
నాకెందుకునో గట్టి నమ్మకం ఏర్పడుతోంది. ఒకసారి ట్రై చేసి చూస్తే పోలే.
షార్ట్ అయిపోయిన తర్వాత నువ్వు తీసేది అక్కడక్కడ అర్థం కావట్లేదు కానీ ఈ సినిమా ఏదో బాగుండేలా అనిపిస్తుంది నాకు అంటుంటే అప్పుడే వచ్చాడు శరత్ బాబు గారు. సలలిత కలరుత స్ఫురనుత గతియుత గమకము తెలియకని కీరవాణి చిలకల కలకల పాడలేదు మన్నటి నుంచి ఈ పాట షూట్. అయితే ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ లో ఒక ట్రాక్ లో స్వరం, ఇంకో ట్రాక్ లో హమ్మింగ్, మొత్తం 24 బార్ల లెంగ్త్ పాడారు బాలు గారు. 72 ఫ్రేమ్స్ కెమెరాతో మ్యాజిక్ కవర్ లో షార్ట్ తెద్దామని అలా మ్యూజిక్ చేయించుకున్న నేను ఆ పార్ట్ ని సత్యనారాయణ కార్తికుల మీద ఆ సాయంత్రం షూట్ చేశాక మర్నాటి నుంచి పార్ట్ షూట్ చేయడం మొదలెట్టాం. ఈ సినిమాకి డాన్స్ మాస్టర్ వచ్చి అప్పుడు మంచుపలికి చేసిన ఆ తార రవి. అయితే ఈ సినిమాకి అతనికి పెద్దగా పని చెప్పలేకపోతున్నాను నేను. ఎక్కువసేపు వాళ్ళ చెట్ల కింద కూర్చోబెట్టి ఎప్పుడన్నా షార్ట్ వస్తే పిలుస్తాం, వాళ్ళ షార్ట్ వస్తే. థర్డ్ బ్యాక్గ్రౌండ్ లో వచ్చే ఫ్లూట్ డిలే బిట్ షూట్ చేయడానికి మేకలు కావాలి. అన్నిటికంటే ముఖ్యంగా ఒక నల్ల మేక పిల్ల. కమల్ హాసన్ హీరోగా నాతో సినిమా చేద్దామని విజయవాడ నుంచి వచ్చిన ముగ్గురు యంగ్ ప్రొడ్యూసర్స్ లో ఒకడైన తమ్ముడు సత్యాన్ని ప్రొడక్షన్ చేయడం ఎలాగో తెలుసుకోమని ట్రైనింగ్ కోసం ఈ సినిమాలో పెట్టాను. సినిమా అంటే ఎంత అంతగానంత మోహం, ఉత్సాహం ఉన్న ఆ తమ్ముడు సత్యం చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నాడు. ఏదో పనిలో ఉన్న అతన్ని ఇలా రమ్మని పిలిస్తే పరిగెట్టుకుంటా వచ్చేసి ఎందుకన్నాడు చూశాడు. గంటలో ఒక 50 నల్ల మేకలు కావాలి నాకు అన్నాను. ఆల్రెడీ నాతో బాగా చనువు పెరిగిన ఆ కామెడీ లక్షణాలు గల తమ్ముడు సత్యం ఇంత సడన్గా చెప్తే ఎలాగండి అన్నాడు. ఆ షార్ట్ ఐడియా నాకు అప్పుడే వచ్చింది తమ్ముడు అన్నాను. మేకలు కాబట్టి సరిపోయింది, ఏనుగులు కావాలంటే ఎక్కడి నుంచి తేగలం అన్నాడు. అప్పటికే లంచ్ టైం అవడంతో బ్రేక్ చెప్పి నేను ఆ తమ్ముడు సత్యాన్ని నాతో పాటు భోజనానికి కూర్చోబెట్టి ఒక జరిగిన కథ చెప్తాను నీకు, బ్రిటన్లో జరిగిన ఒక ట్రూ స్టోరీ ఇది అన్నాను. మీ పసలపూడిలో జరిగింది అయితే వినడానికి బాగుంటుంది నాకు అన్నాడు. తర్వాత ఇది కూడా చెప్తాను కానీ నేను తెమ్మన్న మేకలకు సంబంధించిన ఈ కథ ఇప్పుడు చెప్పబోతున్నాను నీకు, విను చెప్పండి అయితే అంటే ఆ పులుసులో అన్నం కలుపుకుంటున్నాడు. ఆల్ఫ్రెడ్ హిచ్కాక్ స్పెల్బౌండ్ అన్న సినిమా తాలూకు షూటింగ్ ఆస్ట్రేలియన్ ఎడారిలో జరుగుతుంది. ఆ మర్నాడు మధ్యాహ్నం ఎడారి నడి మధ్యలో ఎక్కడో గ్రెగరీ పెక్కు, ఇంగ్రిడ్ బర్గ్మన్ల మధ్య లవ్ సీన్ తీయాలి. రిచర్డ్ టోడ్ అన్న ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ ని పిలిచిన హిచ్కాక్ రేపు మిట్ట మధ్యాహ్నం తీయబోయే ఆ లవ్ సీన్ కి చాలా ఫ్రెష్ గా మంచు బిందువులు రాలుతున్న గులాబీ మొగ్గల గుచ్చం ఈ ఎడారి మధ్యలోకి తీసుకురావాలి మీరు అంటా చెప్తుంటే కళ్ళు మూసుకుని ఉంటున్నాడు టోడ్. ఈ ఎడారి మధ్యలో మేము షూట్ చేసే లొకేషన్కి రావడానికి హెలికాప్టర్ లాంటివి వచ్చే అవకాశం లేదు, ఒక్క ఒంటెలు తప్ప జీపులు లాంటివి కూడా వచ్చే ఛాన్స్ లేదు. మరి మీరు ఎలా తెస్తారో ఆ గులాబీ మొగ్గల గుచ్చం తీసుకొచ్చి తీరాలి, ఇదిగో రేపు మధ్యాహ్నం అంటా హిచ్కాక్ మళ్ళీ మళ్ళీ చెప్పేటప్పటికి సరే అన్నాడు తలూపి వెళ్ళిపోయాడు ఆ ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ రిచర్డ్ టోడ్. మర్నాడు మధ్యాహ్నం ఎండ చింతనిప్పుల రసంలాగా ఉంది, ఇసుక మండిపోతుంది. అలాంటి వాతావరణంలో ఒంటి మీద వెళ్తున్న ప్రేయసి దగ్గరికి ఆ ఎడారిలో నానావస్థ పడతాలేస్తా వచ్చిన ఆ బేదప్రియుడు మంచు బిందువులు రాలుస్తున్న పూలగుచ్చం అందించేటప్పటికి అది చూసిన అమ్మాయి అమాంతంగా అతని పాదాల మీద పడిపోయింది. షార్ట్ ప్లాన్ సినిమాటోగ్రాఫర్ జార్జ్ చార్నస్ చెప్పి గుడుక్కు నిలబడి హిచ్కాక్కి ఎక్స్క్యూజ్ మీ సార్ అన్న వాయిస్ వినిపించింది. తల తిప్పి చూస్తే మంచు బిందువులతో మిలమిలా మెరుస్తున్న లేత గులాబీ మొగ్గల గుత్తుని అందిస్తా ఆ రిచర్డ్ టోడ్. అది చూసిన ఆల్ఫ్రెడ్ హిచ్కాక్ నిజంగా స్పెల్ బౌండ్ అయిపోయారు. ఆ సంవత్సరం ఆస్కార్ అవార్డు ఆ ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ అయిన రిచర్డ్ టోడ్కి వచ్చింది. అంటే ఆపేటప్పటికి అదోలాగైపోయిన తమ్ముడు సత్యం ఆ ఎడారిలో ఎలా తేగలిగాడండి ఆ పూలగుత్తిని అన్నాడు. అందుకే అతనికి ఆస్కార్ అవార్డు ఇచ్చారయ్యా. గంట టైం ఇస్తున్నాను, మేకలను తోలుకురమ్మంటే ఎంత సడన్ గా చెప్తే ఎలాగంటావేటి అనేటప్పటికి పౌరుషం పడుచుకొచ్చిన తమ్ముడు తింటున్న అన్నం పళ్ళెం పక్కన పెట్టి దూసుకుంటూ వెళ్లిపోయినాడల్లా గంటలపై 25 మేకలను తోలుకుంటా వచ్చేసి ఇయ్యే దొరికినాయి మరి సర్దుకోండి అన్నాడు. సూర్యుడు కాస్త కిందకి దిగినా మంచి స్లో మోషన్ షాట్లు వచ్చినాయి వాళ్ళ. అన్నిటికంటే చిన్న మేకపిల్ల షాటు మా గొప్పగా వచ్చింది. ఆ తర్వాత ఆ సినిమా రిలీజ్ అయ్యాక వాళ్ళు విజయవాడ థియేటర్లో చూసిన జనాలు చప్పట్లు కొట్టేసిన సంగతి ఆ తమ్ముడే వచ్చి చెప్పడం వేరే స్టోరీ అనుకోండి. రాత్రి నన్ను వచ్చి కలిసిన రఘు, అసలు ఆ స్పెల్ బౌండ్ సినిమాలో అలాంటి సీన్ ఎక్కడుందయ్యా, దాని కథ వేరే కదా అన్నాడు. నవ్వేసి నేను, ఆ సినిమా సంగతి నాకు తెలిసే గానీ కొత్తగా ఫీల్డ్లోకి వచ్చిన తమ్ముడు సత్యాన్ని సరదాగా రెచ్చగొట్టడానికి ఇదంతా అల్లి చెప్తే మొత్తానికి మేకల్ని తోలుకు రాగలిగాడు కదా అంటా నవ్వాను. రఘు కూడా నవ్వేసి, అసలు ఆ స్పెల్ బౌండ్ పేలా గుర్తొచ్చింది నీకు అన్నాడు. నేను చెప్పేదంతా విని ఆ తమ్ముడు స్పెల్ బౌండ్ అవ్వాలనిపించి అన్నాను.